రే, ఇప్పుడు ఒక సౌండ్ వినిపించింది కదా. రే, జీప్ సౌండే. రే మావా, జీప్ వచ్చిందిరా. వాళ్ళిద్దరూ ఉన్నారా?
అమృతం, నువ్వు వెళ్ళి బెల్లకొట్టు, నేను ఈ అమ్మాయిని తీసుకొస్తాను.
వద్దు చంద్ర, నువ్వు ఎలా మోసుకొస్తావు నాకు తెలుసు, నేనే మోసుకొస్తాను
అనుకున్నాను.
జీపులో నుంచి ఏదో మోసుకుని వస్తున్నారా?
చంద్ర, పాపికి నీకు ఈ రోజు లవ్ ఓకే అయిపోతుంది.
ఎలారా?
పాపి ఫ్రెండ్ ని కాపాడి తీసుకొస్తున్నాం కదా.
ఎవరో అమ్మాయిరా, గ్యాప్ లో ఏదో శవాన్ని తీసుకొచ్చినట్టున్నారు.
నేను చెప్పేది కాస్త అర్థం చేసుకో.
చెప్పానా నీ ఫ్రెండ్స్ నిన్ను వెతుకుంటూ వస్తారని? ఉప్పం పెట్టావా వాళ్ళకి? తిన్నారా? గుమ్మలో ఎందుకు టిఫిన్ క్యారేజ్ ఉంది?
నేను అంతగా చెప్పినా వినలేదు కదా. అలా చూడు, ఎవరినో చంపి శవాన్ని భుజాన్ని వేసుకొచ్చారు. వీళ్ళ ఇన్నోసెంట్.
శవమా?
చంద్ర, ఆ అమ్మాయిని ఏం చేశారా?
అమృతం, వాడు
ఎవరా అమ్మాయి?
ఎవరా? రేయ్, మనల్ని అడుగుతోందిరా.
నీ ఫ్రెండ్ కదా ఇది?
కాదు.
మరైతే ఎవరు?
వీళ్ళని వీళ్ళిద్దరు ఉండబట్టే కదా నువ్వు రాను అంటున్నావు. వీళ్ళని ఇక్కడే ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తాను.
చాలేరా నీ డైలాగ్. మామ అమ్మా, అమృతం నన్ను కొట్టాడు రా.
ఎవరి మీద చేసుకున్నావు?
ఏంటి అబ్బా, నన్నేరా కొట్టాడు, కొట్టరావని. ఏంట్రా చేస్తున్నావు?
రేయ్,
మాట్లాడకుండా లోపలికి వెళ్ళి చూద్దాం పదరా.
నాకు సపోర్ట్ చేస్తావు, వాడిని ఎలాగైనా కొట్టాలి. నన్ను కొట్టదు, వదలవే. ఇలా చూడు, నేను చెప్పేది విను, మర్యాదగా ఆడు తప్పుకో, వాడిని కొట్టాలి.
ఏం జరిగిందో తెలుసుకోకుండా నువ్వు అనవసరంగా వచ్చి గొడవ పడుతున్నావు. ముందు నేను చెప్పేది విను విక్రమ్, నా మాట విను. వీళ్ళకి ఏం కావాలో తెలీదు.
నిన్నే వెతుకుతున్నా. ఈ మొహం పెట్టుకుని అడవిలోకి టూర్కి వస్తావా? ఇప్పుడు చూడు, నీ మొహం రూపాయి కన్నా మార్చా. ఎవరిది? ఏయ్, చాలే, వెనకెళ్ళు. ఏయ్, నీ మొహానికి నలుగురు పిగలరా? మళ్ళీ ఛానల్లో ఉద్యోగం ఒకటి. ఏయ్, ఏయ్, నిన్ను, ఏయ్, ఎరా ఇంట్లో వాళ్ళ అబద్ధం చెప్పి అడవిలోకి వస్తారా? ఉండు చెప్తాను నీ పని. ఏయ్, వైపు ఎవరా రేయ్? ఏయ్, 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 నిన్ను. ఏయ్, ఇక్కడ ఇంత గొడవ జరుగుతుంటే దాంతో ఏంట్రా సస్తావు?
గొడవ పడకండి,
అందరూ అంతు చూద్దాం.
గొడవ పడకండి ప్లీజ్ నా మాట వినండి.
Bruce Lee, Jackie Chan, Chiranjeevi.
రే ఎక్కడికి వెళ్ళారా?
మెలుగు ఎలాగైనా బయటకు వచ్చారా?
ఆ కత్తి తీసి అక్కడ పడేరా.
మిమ్మల్ని ఈరోజు మీ అంత చూస్తాను రే. అయిపోయారా?
మీరంతా ఎవరు, ఎందుకు వచ్చారని నాకు తెలీదు. But you people are going to die.
ఏయ్, ఎనభై ఏడేళ్ల వరకు నేను బతుకుంటానని నా జ్యోతిష్కుడు నాతో చెప్పాడు. నువ్వేమంటున్నావు?
రే మెంటల్ దవా, గ్యాస్ లీక్ అయిపోయిందిరా.
ఏమంటున్నావురా?
అది కూడా శంకర్నారాయణ చెప్తానే వింటావా?
వామ్మో, రండిరా పారిపోదాం.
పరిగెత్తరా, పరిగెత్తు పరిగెత్తు.
పాపే నువ్వు కూడా వచ్చేయ్, త్వరగా ఇటు ఇటు ఇటు. వామ్మో, వాడు సిలిండర్ ఇసిరేస్తున్నాడు, కింద పడకండ్రా రే.
ఎవరండి మీరు? సిలిండర్ వచ్చి మీ మీద పడిందా? సారీ అండి, వెనకాల ఉన్నాడే వాడే విసిరాడు.
ఎర్ర కంచమొహమాడ, ఇంటిలో సిలిండర్ లీక్ అయిందని బయటికి పరిగెడితే అంటుకున్న సిలిండరు మా పైకి విసురుతావా? ఏదో బెల్ట్ కొట్టడం వచ్చు కాబట్టి అందరికీ ఆ ట్రిక్ నేర్పించి కాపాడాను, లేదంటే ఏమై ఉండదురా.
ఏ ఫ్రాడు, ఏ ఛీ, నిన్ను కాదు. ఏమే ఫ్రాడు, నేను తీసుకొని జాగ్రత్తగా చూసుకున్నాం కదా, మేము నీ కంటికి హంతకుల్లా కనిపిస్తున్నావా?
అయ్యో, మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడు నేను కూడా అలాగే అనుకున్నాను రా.
నోరు ముయ్యవే పాలు ప్యాకెట్. ఏదో చూడడానికి తెల్లగా ఉన్నావు కదా అని నిన్ను కాపాడి ఇక్కడికి తీసుకొస్తే మమ్మల్ని అనుమానిస్తావు నువ్వు? అదేంటే తెల్లగా ఉన్నవాళ్ళు నల్లగా ఉన్న వాళ్ళని ఎప్పుడు అనుమానిస్తూనే ఉంటారు కదా?
నిజమన్నా?
రే, నోరు మూసుకురా, సిచ్యుయేషన్ తెలుసుకోకుండా.
ఏంటే ముందు నువ్వు బటన్ వేసుకో.
ఇదెవర్రా ఇక్కడ కొత్తగా?
అదే కదా. ఏయ్, ఎవరా నువ్వు?
మనం మాత్రం ఉండే ఈ అడవిలోకి కొత్తగా ఒక అమ్మాయి వచ్చిందంటే.
రే జేమ్స్, మరొకసారి ఎవడైనా ఇక్కడ కథ చెప్తాను కవిత చెప్తానని నోరు తెరిస్తే గనక ఎదురుగా కూర్చునున్నాను, మొహం పగలగొడతా.
ఏమంటుంది మామా?
మూసుకోరా.
ఓకే.
ఇప్పుడు జరిగిన దానికి వీళ్లకు సంబంధం లేకుంటే అప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరు? ఎందుకు మనల్ని కట్టిపడేశారు?
లేట్ పికప్ రావు నువ్వు. రేయ్, వాళ్ళెందుకురా మా చోటుకొచ్చారు?
మీ చోటుకి వాళ్ళు రాలేదు, మీరే వాళ్ళ చోటుకు వచ్చారు.
వాళ్ళ ప్లేస్ కా? అవును, నువ్వెవరు?
నేచర్ సైన్స్ మధ్య కనిపెట్టాల్సినవి ఎన్నో ఉన్నాయి.
ఏదో తెలియకడిగా లెక్చర్ స్టార్ట్ చేసింది.
డాక్టర్ దేరేందరన్ ఇండియాలో టాప్ మోస్ట్ జెనెటిక్ రీసెర్చర్. మా నాన్న టూ ఇయర్స్గా he was missing. కొన్ని రోజులకు ముందు డ్రైవ్లో ఆయన పర్సనల్ డేటా చెక్ చేసినప్పుడు
నేను నా టీం కొన్ని ప్లాంట్స్ని రీసెర్చ్ చేయడం కోసం సౌత్ సెంట్రల్ ఐలాండ్కి వెళ్ళాం. ఈరోజు ఫీల్డ్లో మేము కొన్ని స్పీసీస్ గురించి స్టడీ చేస్తున్నప్పుడు కామన్గా అది ఒక ఇన్సెక్ట్ ఈటింగ్ ప్లాంట్. కానీ ఈరోజు మేము చూసిన ప్లాంట్ బిహేవియర్ చాలా అన్యూజువల్గా ఉంది. ఫస్ట్ కట్ చేయి, కట్ చేయి. ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు. Take Ravi.
Ravi, are you okay?
take take Take
నీకేం కాలేదు కదా? We will take it.
ఆ ప్లాంట్ గురించి ఫర్దర్గా రీసెర్చ్ చేయడం కోసం దాని శాంపిల్స్ని కలెక్ట్ చేశాం. నేను నా స్టూడెంట్ కడవేరి అనే రిజర్వ్డ్ ఫారెస్ట్కి ఒక అనఫీషియల్ ప్రాజెక్ట్ కోసం వచ్చాం. ఆ రీసెర్చ్కి అవసరమైన ల్యాబ్ ఫెసిలిటీస్ మొత్తాన్ని మేమే ఏర్పాటు చేసుకున్నాం. సౌత్ సెంట్రల్ ఐలాండ్ నుండి మేము తీసుకొచ్చిన డియోనా ముసఫెల్లా ప్లాంట్ యొక్క శాంపిల్స్ని టెస్ట్ చేసి చూసినప్పుడు ప్రకృతికి విరుద్ధంగా మారే డిఎన్ఏ స్ట్రక్చర్స్ని అందులో చూశాను. అవి రెగ్యులర్ అయిన క్యారెక్టరిస్టిక్స్ కావని, పూర్తిగా మారిపోతున్నాయని. No
Sir, everything is fine right?
Uh, I'm all right.
ఇదిగోండి సార్, నీళ్ళు తాగండి. సార్, ప్రాబ్లం ఏం లేదుగా?
Nothing. You can leave. You can go.
Sir, are you sure?
You can go and take rest.
Okay sir.
Yeah.
Good night sir.
Good night. Good night.
ఆ విచిత్రమైన డిఎన్ఏని డెవలప్ చేసి ప్రకృతి పరిశోధనలో ఒక రెవల్యూషన్ని తీసుకురాగలననే నమ్మకంతో ఉన్నాను. కానీ అన్ఫార్చునేట్లీ ఆ నమ్మకం అంతా పోయింది.
సార్, ప్రాజెక్ట్ డ్రాప్ చేయమన్నారు.
ప్రాజెక్ట్ని డ్రాప్ చేసేసారా? ఏమిట్రా ఇది?
అంతేకాదు, ఈ రోజే వైజాగ్ వెళ్ళిపోదాం అన్నారు.
అది సరే, ల్యాబ్ ఎందుకు మూసారు?
మనలో ఎవరూ లోపలికి వెళ్ళకూడదు అన్నారు.
Yes, it's beyond biomedical science.
తనతోనేంట్రా మాటలు?
రే మైకేల్, వద్దు, సార్ మాట వినకుండా ఏం చేయొద్దు.
రా లోపలికి వెళ్ళి చూద్దాం.
మావా, నువ్వు వస్తావా రావా?
Please don't do this Sarathi, చెప్పిన మాట వినిపించుకోవా?
ఏయ్ రారా.
ఏ మేము వెళ్తాం.
రే రే, నేను ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవేంట్రా?
రే ఏంట్రా ఇది?
లోపలికి రావద్దని చెప్తున్నాను కదా.
మావా, ఇదేదో వింతగా ఉందిరా.
అవును, ఆ ప్లాంట్లో నేను చూసింది ఒక రెప్లికేటెడ్ హ్యూమన్ డిఎన్ఏ.
రే, మీరు నిన్న బయలుదేరాక నేను ఇక్కడ కదరా ఉన్నాను, అప్పుడు ఇది ఇక్కడ లేదురా.
మైకేల్, మైకేల్, ఏ
అవును.
ఏయ్, కాసేపు సైలెంట్ ఉంటావా?
ఏంట్రా,
ఆ రోజు అది పవిత్రకాలను పట్టుకున్నప్పుడు నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈరోజు ఆ ప్లాంట్ నుండి లభించిన డిఎన్ఏ దగ్గరకు వెళ్తున్నప్పుడు నాకు తెలిసింది, అది ఒక హ్యూమన్ బ్లడ్ కోసం ఎదురు చూస్తోందని.
అది చాలా డేంజరస్ అని చెప్తున్నారు కదా.
హే
దాన్ని ముట్టుకోకు,
పవిత్ర.
పవి, నోరు మూసుకుంటావా?
చెప్పిన మాట విను.
దానివల్ల పరిణామాలు చాలా తీవ్రంగా ఉండొచ్చు.
పవి, కాసేపు నోరు మూసుకుంటావా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు.
ఇకపై మేము ఇక్కడ కంటిన్యూ చేశామంటే మేము పెద్ద ప్రమాదంలో పడిపోవచ్చు.